హాయ్ అందరికీ, welcome to radisri kitchen. ఈరోజు స్పెషల్ gongura pappu. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. గోంగూర పప్పుకి కావాల్సినవి gongura, కందిపప్పు, పసుపు, టమాటా, 4 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కారం, ఉప్పు, తాలింపు సరుకులు, నూనె. ముందుగా కుక్కర్ తీసుకుని కుక్కర్లో కందిపప్పు వేసుకోవాలి. తర్వాత gongura వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. 4 పచ్చిమిరకాయలు, ఒక టమాటాని తీసి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక గ్లాస్ వాటర్, ఇవన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. 7-8 విజిల్స్ వేయించుకోవాలి. అయిపోయాక మూత తీసి చూసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం ఒకసారి కలుపుకోవాలి వేసుకుని. మన పప్పు రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేగాక 5 ఎల్లుల్లిపాయలు చితగొట్టుకుని వేసుకోవాలి. 4 ఎండుమిరకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు బాగా కలుపుకోవాలి. అన్నీ వేసుకుని తాలింపు వేగాక పప్పు వేసుకోవాలి. ఇందులో బాగా కలుపుకోవాలి వేసుకుని. 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.